హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో వ్యాయామ ఉపాధ్యాయులకు సంబంధించిన అప్డేట్ గురించి మనం మాట్లాడుకుందాం. చాలామంది ఫోన్ చేసి నాకు అడగడం జరిగింది, సార్ అసలు మూడు వేల పోస్టులతో వ్యాయామ ఉపాధ్యాయులు అంటే పీటీ మరియు పీడీ పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అది కూడా రెండు వారాల్లోనే నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు. సో ఇది నిజమా అబద్ధమా, అసలు ఇందులో వాస్తవం ఎంత ఎంతవరకు ఉంది, సో సాధ్యాసాధ్యాలు ఏంటి అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. మన పీటీ పీడీ అభ్యర్థుల కొరకు, మన క్యాండిడేట్లందరి, మన ఫ్రెండ్స్ అందరి కొరకు ఉపయోగపడే విధంగా మనము ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. సో మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైనా ఉంటే, మరి ముఖ్యంగా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ ఇంకో అప్డేట్ ఏంటంటే టెట్కి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఉంది. మనకు టెట్ పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్టులు కూడా జరుగుతున్నాయి. అలాగే డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చిన, ట్వంటీ ట్వంటీ సిక్స్లో వచ్చిన దానికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు సోషల్ కానీ తెలుగు కానీ మనకు అందుబాటులో ఉన్నాయి. సో దాంతోపాటు బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ టెస్టులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రహ్మాండంగా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందజేయడం జరుగుతుంది. ఇక ఈ రోజు టాపిక్ వచ్చినట్లయితే మూడు వేల వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు. వాస్తవం చెప్పాలంటే మొన్న వచ్చినటువంటి ఒక వార్త ఏంటంటే పాఠశాలల్లో పద్దెనిమిది వందల మూడు పోస్టులు మరి ఖాళీగా ఉన్నట్లు, అంటే ఈ పోస్టులు భర్తీ చేయబోతున్నట్లు ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. అయితే విద్యాశాఖ అనేది ప్రస్తుతం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది. సమీక్ష చేసి మరి రాబోయే రోజుల్లో మరి స్పోర్ట్స్ విషయంలో మన తెలంగాణను అగ్రగామిగా ఉంచాలి అన్న ఉద్దేశంతో సో భారీ ఎత్తున ముఖ్యంగా వ్యాయామ ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయాలి. సో స్కూళ్ళలోనే ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల ఖాళీలు ఉన్నాయి. ఒకవేళ ఎక్కడెక్కడ ఖాళీలు లేకపోతే అక్కడ హై స్కూల్ ఉందనుకో, సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి మరి అక్కడ పోస్టుల్ని భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. గురుకులాలు, స్కూళ్ళు అంటే ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ అంటే ప్రతి హై స్కూలు, దాంతోపాటు గురుకులాలు, గురుకులాల్లో పీటీ పీడీ పోస్టులు అవసరం పడతాయి. అలాగే జూనియర్ కాలేజీలు ఉన్నాయి మన రాష్ట్ర వ్యాప్తంగా, దాంతోపాటు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. అంతేకాకుండా యూనివర్సిటీ పరిధిలో కూడా వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, ఫిజికల్ డైరెక్టర్లు, ఈ రెండు రకాల పోస్టులను భర్తీ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో దీని మీద నిర్ణయం తీసుకుంటారు. సో రెండు మూడు రోజుల్లో ఈ మూడు వేల పోస్టులకు, అంటే మనకు స్కూళ్ళలోనే పద్దెనిమిది వందల పోస్టులు ఉన్నాయి. సో కాలేజీలు మరియు యూనివర్సిటీ పరిధిలో ఇంకో పన్నెండు వందల పోస్టులు కలుపుకుంటే మొత్తం మీద మూడు వేల పోస్టులతో నోటిఫికేషన్, ఎమర్జెన్సీ నోటిఫికేషన్ వేద్దామన్న ఆలోచనతో ప్రభుత్వం ఉంది. సో ఇంకోటి ఏంటంటే చాలామందికి ఆశ ఏంటంటే, సరే ఇప్పుడు ఈ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించినటువంటి హడావిడి ఉంది కదా, అసలు నోటిఫికేషన్ వస్తుందా అంటే ప్రభుత్వం అయితే రెండు వారాల్లో నోటిఫికేషన్ విడుదల చేసి సో జూన్ నాటికి అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వచ్చే నాటికి మరి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి పూర్తిగా స్కూళ్ళలోకి వాళ్ళని పంపించే ఏర్పాట్లు చేద్దాం అన్న లెక్కలో ఉందన్నమాట. సో సరే, ఒకవేళ దీని సాధ్య సాధ్యాల మీద మనం లెక్క పెడతాం. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ వాయిదా పడ్డాయి, అసలు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. ఇక నోటిఫికేషన్ విషయం రెండు వారాల్లో అంటున్నారు. ఒకవేళ రెండు వారాల్లో నోటిఫికేషన్ చేస్తే ఒకవేళ ఈ నెలలో టూ వీక్స్ అంటే ఆల్మోస్ట్ ఈ అక్టోబర్ లాస్ట్ వరకు అనుకుందాం. అక్టోబర్లో నోటి చివరి నాటికి నోటిఫికేషన్ వస్తే నవంబర్ నుండి డిసెంబర్ నాటికి అంటే ఒక వన్ మంత్ ఫార్టీ డేస్ అట్లా మనకు అప్లికేషన్ తీసుకుంటారు. ఆ తర్వాత ఇంకో టూ మంత్స్ తర్వాత అంటే జనవరి చివరి వారంలో కూడా కాదు, మనకు ఫిబ్రవరి వరకు మనకు అప్లికేషన్ పూర్తయిపోయి ఎగ్జామ్స్ నిర్వహించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఫిబ్రవరిలో ఒకవేళ మనకు డిఎస్సి ఎగ్జామ్స్ జరిగినా TGPSC ద్వారా నోటిఫికేషన్ భర్తీ చేస్తామంటున్నారు. మొత్తం మీద ఈ ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ ఎగ్జామ్స్ జరిగితే రిజల్ట్ ఒక నెల లోపల ఇచ్చేయచ్చు. ఏప్రిల్లో రిజల్ట్ ఇచ్చినా, మేలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినా, జూన్లో పోస్టింగ్ ఇవ్వచ్చు. పోస్టింగ్ ఇవ్వడానికి కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. గతంలో కూడా ఎన్నోసార్లు ఆ ప్రభుత్వము ప్రెస్టేజ్గా తీసుకున్న సందర్భంలో ఎమర్జెన్సీలో వారం రోజుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఆ తర్వాత మరి పోస్టింగ్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు. సో ఈ విధంగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ చాలామంది ఇప్పట్లో నోటిఫికేషన్ రాదు అంటే ఐదు ఆరు వేల పోస్టులతో మరి డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు మొన్నటి వరకు మినిమం ఆ పోస్టులు ఉంటాయన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎక్సెస్ ఉన్నాయి పోస్టులు అని చెప్పేసి ఈరోజు మళ్ళీ కొన్ని పేపర్లో వచ్చింది. ఆ వార్తకు సంబంధించినటువంటి సమాచారం గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఏది ఏమైనా మొత్తం మీద స్పోర్ట్స్ టీచర్స్ సంబంధించిన వేకెన్సీస్ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ లేవు, భవిష్యత్తులో కూడా ఉండకపోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పోస్టులు ఉంటే మస్తు పీటీ పోస్టులు, అట్లాంటిది మూడు వేల పోస్టులు అంటే అది స్కూళ్ళలో కేవలము పద్దెనిమిది వందల పోస్టులు అంటే ఈ కేవలం హై స్కూళ్ళ పరిధిలోనే పద్దెనిమిది వందల పోస్టులు భర్తీ చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు మాది కామారెడ్డి జిల్లా, మా జిల్లాకు డెబ్బై మూడు పీటీ పోస్టులు అంటే అంత చిన్న విషయం కాదు అది. ఎందుకంటే డెబ్బై మూడు పోస్టుల్లో మరి ఎప్పుడు కూడా ఒక రెండు పోస్టులు, మూడు పోస్టులు, నాలుగు పోస్టులు వస్తాయి తప్ప ఈ డెబ్బై పోస్టులు రావడం అనేది అది తక్కువ విషయం కాదు. సో ఇప్పుడున్నటువంటి మన అభ్యర్థులు, మన మిత్రులందరికీ వ్యాయామ దీపిక, వ్యాయామ దర్శికి సంబంధించిన ఇట్లాంటి కొన్ని పుస్తకాలు ఉంటాయి. కింగ్ పబ్లికేషన్ సంబంధించిన బుక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొన్ని వేరే వేరే కోచింగ్ సెంటర్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. సో ఎక్కువ ఇన్ఫర్మేషన్ వేరే డిఎస్సికి సంబంధించిన అన్ని సబ్జెక్టుల గురించి ఉంది, కానీ పీటీకి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ దాని సమాచారం కానీ ఎక్కడ అందుబాటులో లేదు, చాలా తక్కువ మొత్తంలో ఉంది. సో నేను కూడా ఒక హై స్కూల్లోనే పనిచేస్తున్నాను కాబట్టి నాతో పాటు పనిచేస్తున్నటువంటి ఇతర ముగ్గురు నలుగురు ఒక మంచి latest and young and dynamic పీడీలు ఉన్నారు, ఫిజికల్ డైరెక్టర్లు. సో ఇంతకుముందు నేను పనిచేసిన స్కూల్లో ఉన్న మహేష్ సార్ అని చెప్పేసి, ఇప్పుడు నేను ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి వీరేశం సార్ అని చెప్పేసి ఇద్దరు నాకు చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే కొంతమంది ఏం చేసి సర్టిఫికేట్ తెచ్చుకొని ఏదో అట్లా అప్పుడప్పుడు పోయి పాస్ అయిన వాళ్ళు జాబులు సంపాదించుకుంటున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే రెగ్యులర్గా రెగ్యులర్గా గ్రౌండ్లో వర్క్ చేసి కష్టపడి కోర్స్ పూర్తి చేసి ప్రస్తుతం ఉద్యోగాలు లేటెస్ట్ అంటే ఈ రీసెంట్గా జాబ్ కొట్టున్నారు, ఒక ఐదేళ్ల కింద జాబ్ కొట్టున్నారు. సో వీళ్ళకి ఏంటంటే అప్డేట్లో ఉన్నారు. సబ్జెక్ట్ ఎట్లా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఎంతసేపు చదవాలి, ఎట్లా చదవాలి, ఎలాంటి పర్స్పెక్టివ్స్ మనం ఫాలో అవ్వాలి. సో ఇలాంటివన్నీ సలహాలు సూచనలు ఇవ్వటం జరుగుతుంది. సో వీలైతే వాళ్ళని మనం ముందుకు మన ఛానల్లో తీసుకురావడానికి ట్రై చేస్తాను, లేదంటే వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే కాదు, పీజీకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మన ఛానల్లో మరి ఫుల్ క్లారిటీతో మరి ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో మరి వీడియో చేసి మీకు పెడతాను. పీటీ అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరుగుతుంది నేను. సో నెక్స్ట్ ఫ్యూచర్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ కొరకు కానీ, ఆన్లైన్ టెస్ట్ల కొరకు కానీ, బుక్స్ కానీ, ఇంకా ఏ విషయం తెలుసుకోవాలనుకున్నా డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. దాంతోపాటు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క సమాచారం అంటే పీఈటీలు ఎంతమంది ఉన్నారో అంతమందికి వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ గ్రూప్ లింక్ కూడా మీరు మీ వేరే వేరే గ్రూపుల్లో కూడా పోస్ట్ చేయండి. డెఫినెట్గా మనమందరం కలిసి చర్చిద్దాం, లైవ్లోకి వస్తా మాట్లాడుకుందాం. సో ఏవైనా సలహాలు ఏదైనా ఛాన్స్ ఉంది ఇప్పుడు అంటే ఆరు నెలల్లో అన్నది వన్ ఇయర్ పట్టొచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ మొత్తానికి ఒక అడుగు అయితే ముందుకు పడ్డది. ఈ అడుగు ముందుకు పడ్డది కాబట్టి మన మిత్రులందరూ ఇప్పుడు గట్టి కూర్చోండి, బ్రహ్మాండంగా జాబ్ వస్తుంది. మరి పోస్టులు కూడా భారీ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి physical director at least P D post అయినా మీరు కొట్టుకోవచ్చు. సో ఇది ఒక సువర్ణ అవకాశంగా మనం భావించాలి. అప్డేట్ అయితే వచ్చింది, మరి ఏం చేస్తుంది అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంది. సరే, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.